హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, vasu Teluginti ammayi. మాకు రేపు వినాయక చవితి ఉందని చెప్పేసి మేము ఇంట్లో పూజ కోసం చిన్న వినాయకమైన తీసుకోవాలనేసి వచ్చాము. ఫస్ట్ మార్కెట్లో ఉన్నదండి మొత్తం ఇవి విగ్రహాలన్నీ అక్కడ పెట్టినారు. ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది కాబట్టి ఇంకా ఒక మార్కెట్ యార్డ్ అనేది ఇచ్చేశారు. మొత్తం అన్ని విగ్రహాలన్నీ ఇక్కడే పెట్టుకుంటారు. మేము ఇంకా పోయిన సంవత్సరం కూడా ఇక్కడికే వచ్చాము. మేము కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, లేకుంటే కనుక మొత్తం చాలా ఉన్నాయి, అయిపోయాయి. మేము లాస్ట్కి వచ్చాము, 6 అయింది అప్పుడు టైము. మొత్తం చూడండి విగ్రహాలు చిన్న చిన్నవి వినాయకమయ్యలు ఎంత బాగున్నాయో కదా. ఏది తీసుకోవాలనేది కానీ అర్థం కాలేదు. చూడండి మీరు కూడా ఎంత బాగున్నాయి కదా, బుజ్జి బుజ్జి గణపయ్యలు చాలా బాగున్నాయి. మట్టి విగ్రహాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను అన్నీ ఒక్కొక్కటి చూస్తున్నానండి, ఏది బాగుంటుందా ఇంట్లోకి అనేసి మొత్తం చూస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. వీటిలో నేను ఇంకా ఒకటి సెలెక్షన్ చేసుకోవాలని చెప్పేసి చూస్తున్నాను. 2-3 చోట్లకి అలా వెళ్ళానండి మొత్తము. మీరు కూడా చూస్తారనేసి విగ్రహం అనేది చూపిస్తున్నాను. చూడండి చాలా బాగున్నాయి కదా. చూడండి, లేకపోతే కన్నా ఇక్కడంతా ఈ సైడ్ అంతా ఉంటాయి, అయిపోయాయి మొత్తము. మనకు సెట్టుగాని ఇక్కడే ఇస్తున్నారండి. మొత్తం అరటి పిలకలు, తర్వాత మొత్తం గడ్డి అవన్నీ ఉంటాయి కదా దేవునికి వేసే సంబంధించినవి మొత్తము, పూలు పండ్లు మొత్తం ఇక్కడే మొత్తం పెట్టినారు. అవన్నీ చూస్తున్నాము మేము, ఏవైతే బాగుంటాయా అనేసి చూసి లాస్ట్న ఇక్కడ పెట్టారండి. ఈ సైడు బండి వాళ్ళ దగ్గర మేము తీసుకున్నాము, అవతల లాస్ట్కి పెట్టారు. చూడండి ఇది వీటిలో అన్నీ చూసి 4-5 చూసామండి. దానిలో ఒకటి సెలెక్షన్ చేసుకున్నాము. చూడండి మీరు కూడా మొత్తం ఇవన్నీ తీసుకున్న చూడనికనే చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ పట్టిందండి. మొత్తం తిరిగినాను, ఏదైతే బాగుంటుందా అని. నాకు కళ్ళకి ఏది నచ్చితే నేను అదే తీసుకుంటానండి. ఇవన్నీ మట్టి విగ్రహాలు చాలా బాగున్నాయి కదా, మొత్తం కిరీటము అవన్నీ బాగా పెట్టారు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. ఇవన్నీ చూసి లాస్ట్కు వీటిలో నేను ఒక చిన్న విగ్రహం అనేది సెలెక్షన్ చేసుకున్నానండి. మొత్తంలో దానిలో ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ దేవునికి కావాలి కదా, వెలగ పండ్లు అవన్నీ కావాలి కదా, మొత్తం వాటిలో కొంచెం మొత్తం 50 రూపీస్కి మొత్తం సెట్ అంతా ఇచ్చేసారండి. ఇంకా నేను 50 రూపీస్ది మొత్తం తీసుకున్నాను. ఇవన్నీ మొత్తం తీసేసుకొని 6:30 అయిందండి అక్కడే. మొత్తం మేము 5:30 5:45 అలా వచ్చాము. మొత్తం దాంట్లో మొత్తం తిరిగేసి ఒక చిన్న వినాయకమైన అనేది తీసుకున్నాను. కానీ నేను ఇప్పుడు చూపించలేదండి.